Hi friends, welcome back to our channel. So ఈరోజు వీడియోలో అయితే నేను meesho నుంచి కొత్తగా వచ్చిన లేటెస్ట్ trending sarees అయితే చూపిస్తున్నాను. సో మనకి ఇప్పుడైతే దసరా దీపావళి పండుగ ఉంది కాబట్టి ఆ పండగకి అయితే మనం శారీస్ షాపింగ్ అయితే చేస్తాం కాబట్టి సో ఇక్కడైతే మంచి లేటెస్ట్ శారీస్, వాటి కాస్ట్ ఎంత ఉంది, వాటి కోడ్ ఎంత అని చెప్పేసి అంత క్లియర్గా చూపించిన. శారీస్ అయితే చాలా బాగున్నాయి. స్టార్టింగ్ 400 నుంచి మనకి 800 బిలోనే ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ అయితే చాలా బాగుంది. సో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. చూడండి, డోలా సిల్క్ శారీ కానీ ఇంకా ఈ వీడియోలో చూపించే ప్రతి శారీకి మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి. సో నేను ఇవి ఆర్డర్ పెట్టి మీకు అన్బాక్సింగ్ చేసి చూపించచ్చు, కానీ అలా చేయాలంటే నాకు 1 వీక్ టైం అయితే పడుతుంది. ఆ లోపల మనకి పండగ దగ్గరకు వస్తుంది, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం కాదు కాబట్టి. సో నేను అందుకోసమే ఇట్లా వీడియో స్క్రీన్ షాట్ అయితే అంటే స్క్రీన్ రికార్డింగ్ చేసి అయితే చూపిస్తున్నాను. ప్రతి ఒక్క శారీ అయితే చాలా బాగుంది. ఈ వీడియోలో నేను ఆల్మోస్ట్ ఒక 10 శారీస్ అయితే చూపించిన. మనము శారీ ఆన్లైన్లో పెట్టేసి ఆర్డర్ పెట్టుకొని చూపిస్తే ఒకటే కలర్ వస్తుంది, కానీ ఇలా వేస్తే ఆ శారీకి ఏమేమి కలర్స్ ఉన్నాయని కూడా చూసుకోవచ్చు.